హాయ్ అండి, welcome back to my channel my life journey బ్యూటిఫుల్కి స్వాగతం. ఈరోజు కూడా ఒక చక్కటి వీడియోతో అయితే మీ దగ్గరకు వచ్చేసానండి. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళి, చనిపోయే సమయంలో కూడా మన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ 7 విషయాలను ఎవరితోనూ చెప్పవద్దు. ఈ ప్రపంచం చాలా విచిత్రంగా ఉంటుంది. ప్రతి మనిషి మన మంచి కోరడు. కొంతమంది మనల్ని అర్థం చేసుకున్నట్లుగా నటిస్తారు, కానీ మన బలహీనతలను తెలుసుకుని మన వల్ల ప్రయోజనం పొందేందుకు సిద్ధంగా ఉంటారు. మన వ్యక్తిగత విషయాలను అందరికీ చెప్పడం ద్వారా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఈ ప్రపంచంలో ఎవరికీ చెప్పకూడని 7 విషయాలు ఏమిటో ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా వినండి. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిది, మన కుటుంబ సమస్యలను ఎవరితోనూ చెప్పకూడదు. ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. తల్లిదండ్రులతోనూ సోదరులతోనూ సోదరీమణులతోనూ భేదాభిప్రాయాలు ఉండడం చాలా సర్వసాధారణం. కానీ మన కుటుంబంలోని విషయాలను ఎదుటివారికి చెప్పడం వల్ల వారు మన కుటుంబాన్ని తక్కువగా చూస్తారు. మన కుటుంబ సమస్యలను బయట పెడితే వాళ్ళు ఆ విషయాన్ని చర్చకు ఒక అంశంగా మార్చేస్తారు. మొదట మనం సానుభూతిని పొందవచ్చు, కానీ నెమ్మదిగా వాళ్ళు మన ఇంటిని చిన్న చూపుతో చూడడం మొదలు పెడతారు. మన కుటుంబ గౌరవాన్ని అది దెబ్బతీసినట్లవుతుంది కదా. అందుకే కుటుంబంలో ఏమైనా సమస్యలు వచ్చినా వాటిని ఇంట్లోనే పరిష్కరించుకోవాలి. బయటకు చెప్పడం వల్ల లాభం ఏమీ ఉండదు, నష్టం తప్ప. ఇక రెండవది, ఈ ప్రపంచం ఏది లాభం లేకుండా మన బాధను అర్థం చేసుకునేంత మంచిది కాదు. మనం బాధపడుతున్న విషయం ఎవరికైనా చెప్పినప్పుడు కొంతమంది మనల్ని అర్థం చేసుకోకుండా వాళ్ళు మన బాధను విన్నట్టు నటించి మనలోని లోపాలను గుర్తుపెట్టుకుని భవిష్యత్తులో మనపై లాభం పొందాలని చూస్తారు. ఎవరితోనైనా మనం మన లోపాలను, భయాలను చెప్పాము అంటే అది మన భవిష్యత్తుకే హాని కలగవచ్చు. అందుకే మన బలహీనతలు మనలోనే ఉంచుకోవాలి. మనం నిజంగా బాధపడుతున్నా ఆ బాధను ఏకాంతంలో అనుభవించాలే కానీ ఇతరులకు చెప్పకూడదు. 3, ఆర్థిక పరిస్థితిని ఎవరితోనూ చెప్పకూడదు. డబ్బు గురించి చెప్పుకోవడం చాలా ప్రమాదకరం. మనం ధనవంతులమైనా పేదవారమైనా ఆ విషయం ఎవరికీ తెలియకూడదు. మన దగ్గర ధనం ఉన్నట్లు తెలిస్తే కొంతమంది మనల్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. మన దగ్గర డబ్బు లేదని తెలిస్తే వారు మనల్ని తక్కువగా చూడడం మొదలు పెడతారు. మనం ఎంత సంపాదిస్తున్నామో, మన బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందో, మన ఖర్చులు ఎప్పుడూ కూడా ఎవరితోనూ చెప్పకూడదు. ఏదో గొప్పలు వస్తాయని అటువంటివి చెప్పకండి. ఇక తర్వాతది, మన స్నేహితుల రహస్యాలను ఎవరితోనూ చెప్పకండి. స్నేహం అనేది నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఒకసారి నమ్మకం కోల్పోతే తిరిగి పొందడం అసాధ్యమనే చెప్పవచ్చు. మన స్నేహితులు తమ జీవితంలో జరిగిన రహస్యాలు మనతో పంచుకుంటే అది మనం మన బాధ్యతగా భావించి ఆ రహస్యాన్ని మరొక స్నేహితుడికి కానీ స్నేహితురాలికి కానీ చెప్పకూడదు. అలా చేస్తే ఆ రహస్యం నెమ్మదిగా అందరికీ చేరిపోతుంది. మనం ఒకసారి నమ్మక ద్రోహం చేస్తే ఇకపై ఎవరు మనపై నమ్మకం ఉంచరు. కాబట్టి మన స్నేహితులు చెప్పిన గుట్టును గుట్టుగానే ఉంచండి. విశ్వాసం ఒకసారి కోల్పోయిన తరువాత జీవితాంతం తిరిగి పొందలేరు. తరువాత ఉద్యోగానికి సంబంధించిన సమస్యలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఆఫీస్ అనేది ఒక పోటీ కూడుకున్నది. మనం మన ఉద్యోగం గురించి ఇతరులతో చెప్పినప్పుడు కొందరు మన పదవిని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. మన పై అధికారులు మన బలహీనతలను ఉపయోగించుకుని మనకు నష్టం కలిగించవచ్చు. బయటవారు ఎప్పుడూ నిజమైన స్నేహితులు కారు. మనం ఉద్యోగంలో ఉండాలంటే మన కష్టం చూపించాలి, కానీ మన సమస్యలు ఎవరికీ చెప్పకూడదు. ఇక ఆరవది, మన భవిష్యత్ లక్ష్యాలను ఎవరితోనూ చెప్పకూడదు. మన కలలను ఎవరితోనూ చెప్పుకోకూడదు. ఎందుకంటే కొందరు మనం మన లక్ష్యాలను చేరుకోవడానికి కాదు, అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. మనం ఏదైనా కొత్తగా చెయ్యాలి అనుకుంటే కొందరు ఇది అసాధ్యం, ఇది నీకు సాధ్యం కాదు అని కూడా మాట్లాడతారు. మనం ఏదైనా గొప్ప విజయాన్ని సాధించాలని అనుకుంటే కొందరు మనల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మనం మన కలలను మౌనంగా ఉంచుకోవాలి. మన విజయమే మనకు గౌరవాన్ని పెంచుతుంది. ఇక ఏడవది, మనం ముందు చేసిన తప్పులను ఎవరితోనూ చెప్పుకోకూడదు. ప్రతి మనిషి జీవితంలో పొరపాట్లు చేస్తారు, కానీ మనం మన గతాన్ని బయట పెడితే కొందరు మనల్ని ఎప్పటికీ ఆ తప్పుతోనే చూడడం మొదలు పెడతారు. మనం గతంలో ఎలాంటి పొరపాట్లు చేశామో వాటిని మర్చిపోవడం మంచిది. మనం జీవితంలో ఎంత ఎదిగినా కొందరు మన పొరపాట్లను గుర్తు చేస్తూనే ఉంటారు. మనం ఒకసారి చేసిన పొరపాటు జీవితాంతం మనకు గుర్తు చేస్తూనే ఉంటారు. ఈ ప్రపంచంలో తెలివిగా ఉండాలి. మన జీవితంలోని ముఖ్యమైన విషయాలను ఎవరితోనూ పంచుకోకూడదు. మన కుటుంబ సమస్యలు ఇంట్లోనే ఉంచుకోవాలి. మన బలహీనతలు ఎవరితోనూ చెప్పకూడదు. మన స్నేహితుల రహస్యాలను ఎప్పటికీ బయట పెట్టకూడదు. మన ఉద్యోగ సంబంధిత సమస్యలు బయట పెట్టకూడదు. మన భవిష్యత్ లక్ష్యాలను నిశ్శబ్దంగా పనిచేసి చూపించాలి. మనం గత పొరపాట్లను ఎవరికీ చెప్పకుండా మనం తెలుసుకుని ముందుకు సాగిపోవాలి. ఈ 7 నియమాలను పాటిస్తే మన జీవితాన్ని విజయవంతంగా, గౌరవప్రదంగా ఉంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్.